నమస్కారం, welcome to Jyothi matrimony. స్త్రీ పురుషుల అనుబంధానికి ధర్మబద్ధత, సామాజిక గుర్తింపునిచ్చేది వివాహ వ్యవస్థ. నా కోసం నీ కోసం నేను, నా కోసం నువ్వు నీ కోసం నేను అంటూ వివాహ మంత్రాల మధ్య మూడు ముళ్ళు వేయించి అగ్నిసాక్షిగా ప్రమాణం చేయించి ఇద్దరు స్త్రీ పురుషులు ఒకటి చేసేదే పెళ్లి. వివాహం అంటే విశేషంగా వహించేది అని అర్థం. అమ్మాయికి సంబంధించిన బరువు బాధ్యతలను అమ్మాయి భరిస్తుంది. అబ్బాయికి సంబంధించిన గౌరవ మర్యాదల్ని కూడా అమ్మాయే కాపాడుతుంది. కనుక వివాహ సంబంధంలో అమ్మాయిది చాలా ముఖ్య భూమిక. తన ఇంటి పేరుని, గోత్రాన్ని వదిలి మరొక ఇల్లుని వెతుక్కుంటూ వచ్చి తన ఇంటి పేరుగా మార్చుకుని పరాయి వాళ్ళని తన వాళ్ళగా చేసి వంశాభివృద్ధికి తోడ్పడుతూ నిలబడుతూ భారతీయ హిందూ సంప్రదాయాన్ని నిలబెట్టే వివాహం ద్వారా ఒకటయ్యే జంటే భార్యాభర్తలు. అభిప్రాయాలు, ఆలోచనలు కలిస్తేనే ఆ సంసారం నిండు నూరేళ్లు సంతోషంగా అవుతుంది. అంత చక్కని పెళ్లి సంబంధాల్ని చూడటంలో జ్యోతి Matrimony తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఒక గుర్తింపును సంపాదించుకుని అగ్రగామిగా నిలిచింది. విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలకు సైతం చక్కటి పెళ్లి సంబంధాల్ని చూడండి అని జ్యోతి Matrimony ని సంప్రదిస్తున్నారు. అది మా యొక్క గొప్పతనం కాదు, అది మీరు మాకిచ్చిన ఆదరణ. ఇక ఆలస్యం చేయకుండా మీకు అనుకూలమైన పెళ్లి సంబంధాన్ని ఇంటికి తీసుకువచ్చేయండి. వెంటనే మా జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసేసుకోండి. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందువులు అన్ని కులాల వారు. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే, ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ నేను తీసుకువచ్చింది ఒక అమ్మాయి. ఈ అమ్మాయి రెడ్డి కులానికి చెందిన అమ్మాయి, పేరు హరిణి రెడ్డి. ఈమె Dental Doctor గా PG చదువుకుంటోంది. అమ్మాయి మఖా నక్షత్రం, హైట్ వచ్చేసి 5'3". వీళ్ళ నాన్నగారు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. అమ్మగారు house wife. Date of birth వచ్చేసి 6/2/1996. హైదరాబాద్లో పుట్టింది. అబ్బాయి కూడా Doctor అయితే బాగుంటుందని హరిణి రెడ్డి అభిప్రాయం. తల్లిదండ్రుల అభిప్రాయం కూడా అదే. Dental Doctor అయ్యి ఉండక్కర్లేదు, కానీ ఏ Doctor అయినా చాలు అనుకుంటున్నారు. ఎందుకంటే Doctor ఆ వృత్తిలో ఉండే అడుదుడుకులు ఇద్దరికీ తెలుస్తాయి కాబట్టి. సో ఆ కులంలోనే సూట్ అయ్యే ఒక మంచి అబ్బాయిని తీసుకురండి అని మా జ్యోతి Matrimony ని సంప్రదించారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ప్రొఫైల్ పైగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా జ్యోతి Matrimony ని సంప్రదించండి. 8886088973కి మీ ఫొటోస్తో సహా మాకు వాట్సాప్ చేయండి, మేము వాళ్ళకు అందజేస్తాం. మీకు అతి త్వరగా పెళ్లి చేసుకోవాలని ఉందంటే వెంటనే మా జ్యోతి Matrimony ని సంప్రదించండి. మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మేము తీసుకొస్తాం. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోండి. హిందువుల కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.